ఈ ఆలయాన్ని నిర్మించింది కేవలం రాతితోనే. ఈ ఆలయం రాతి సంపదకు నిదర్శనంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ ఆలయంలో ఏకంగా ముగ్గురు దేవుళ్ళు సైతం వెలసి ఉండడం విశేషం. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా వెలిసినటువంటి త్రికుటాలయం ఇదే. ఇంతకు ఈ ఆలయం వెలిసింది ఎక్కడో కాదు, సంగారెడ్డి జిల్లా కల్పగూరు గ్రామంలో. సంగారెడ్డి జిల్లా కల్పగూరు గ్రామంలో త్రికుటాలయం వెలసి ఉంది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయ నిర్మాణంలో సైతం ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని సిమెంట్ వాడకుండా కేవలం రాతితోనే నిర్మించారు. అంతేకాదు, ఈ ఆలయంలో అనంత పద్మనాభ స్వామి, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ వేణుగోపాల స్వాములు ముగ్గురు ఇక్కడ వెలిసి ఉండడం మరో విశేషం. శ్రీ పద్మనాభ స్వామి పాదాల వద్ద శ్రీ లక్ష్మీదేవి మాత ఉండడం, నాభిలో బ్రహ్మ కొలువై ఉండడం ఈ ఆలయంలో మనం చూడవచ్చు. అలాగే శ్రీ అనంత పద్మస్వామికి ఎదురుగా తాబేలు, మహానంది ఉండడం సైతం మరో విశేషం. ఈ గుడిలో వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి వారు రెండు చేతులతో నమస్కరిస్తున్నట్లు ఉండగా ఆలయాన్ని దర్శించిన ప్రతి భక్తులు ఆలయంలో గల వింతలు విశేషాలను చూసి ఆశ్చర్యపోవాల్సిందే. అంతేకాదు, ఉత్తరాయణ ప్రాతకాలంలో సూర్యకిరణాలు సైతం శ్రీ అనంత పద్మనాభ స్వామి పాదాలను స్పృశిస్తాయని ఇక్కడి భక్తులు తెలుపుతుంటారు.
మా పూర్వీకులు చెప్పంగా ఏమంటే కాకతీయుల సామ్రాజ్యంలో చెక్కబడిందని చెప్పిండ్రు. అయితే ఇది 11వ శతాబ్దం అని తేలింది. ఈ ఎక్కడ ఈ గుడి కట్టింది ఆనవాళ్ళు ఎక్కడ లేవు, డేట్లు కానీ కట్టించిన వాళ్ళ పేర్లు కానీ ఏవి లేవు. ఒక శివుడు అంటే మొత్తము మూడు గుళ్ళు నిర్మించారు కనుక మొత్తము త్రిమూర్తులు ఉన్నట్టే లెక్క. అయితే సర్వదేవతలు ఉన్నట్టే. త్రిమూర్తులు అంటే మన భూగోళం మొత్తం పరిపాలకులు వాళ్ళే కదా, త్రిమూర్తులు నిర్మించిండ్రు. కాకపోతే ప్రత్యేకత అంటే ఏమిటంటే మన సంగారెడ్డి జిల్లాలోనే పెద్ద గొప్ప దేవాలయం. కాకపోతే దూరం ఉన్నదని ఏదో పురావస్తు శాఖ కిందికి పోయి కొంచెం రిపేర్ అయ్యింది. అప్పటి నుంచి కొంత మెరుగుపడ్డది. అయితే ఇప్పుడు పబ్లిక్లో వెలుగుపడ్డది కనుక ఇప్పుడు భక్తులు రద్దీ జర ఎక్కువవుతున్నది, వస్తున్నారు.
ఎన్నో వింతలు విశేషాలు గల ఈ ఆలయం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా భక్తుల పాలిట వరంగా మారింది. అందుకే తెలుగు రాష్ట్రాల నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి సైతం భక్తులు ఈ ఆలయంలో గల స్వామివారిని దర్శించేందుకు వస్తారు.
ఇది 11వ శతాబ్దం కాకతీయుల మహారాజులు నిర్మించారు. దీన్ని త్రికుటాలయం అంటారు. ప్రతి సోమవారము కాశీ విశ్వనాథునికి అన్నాభిషేకాలు ప్రతి సోమవారం. మళ్ళీ ప్రతి మాసశివరాత్రికి శివభక్తుల కళ్యాణం. ఆయన మామూలు కాదు, సంతాన వేణుగోపాడు. ఆయన 41 రోజులు ఆయన పద్ధతి తీసుకుంటే ఫలితం ఉంటుందని.
ఫలితం ఉంటుందని పెద్దలు చెప్తారు. వేణుగోపాలు త్రిమూర్తులైన కొలువై ఉన్నందున దీన్ని త్రికుటాలయం అంటారు. కాశీ విశ్వేశ్వరుడు, అనంత పద్మనాభం, వేణుగోపాలుడు కొలువై ఉన్నారు కాబట్టి దీన్ని త్రికుటాలయం అంటారు. నాభిలో బ్రహ్మదేవుడు ఉంటాడు. ఇప్పుడు ఉత్తరాయణ ప్రాంతంలో ఆయన సూర్యకిరణాలు ఆయన కాళ్ళపై పడుతుంటాయి. అనంత పద్మనాభ స్వామి పాదాలు.